నమస్తే, BHAAVATH media news కు స్వాగతం. రాముడిని మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. రాముడి పేరు చెప్పుకుని రాజకీయం చేసే బీజేపీని, బీజేపీతో కుమ్మక్కైన కాంగ్రెస్ పార్టీని తరిమేద్దామని బోడుప్పల్ నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మందా సంజీవ్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గురువారం మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపే లక్ష్యంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నగర పార్టీ అధ్యక్షుడు మందా సంజీవ్ రెడ్డి అధ్యక్షతన బీఆర్ఎస్ డివిజన్ల ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ సామల బుచ్చిరెడ్డి, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగర అధ్యక్షుడు మందా సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టారు. కానీ నాలుగు వందల ఇరవై హామీలిచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి రైతులకిచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని అన్నారు.
ఈ సమావేశంలో గౌరవ డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవిగౌడ్ గారు, గౌరవ కార్పొరేటర్లు, పార్టీ సెక్రటరీ కృష్ణ గారు, అదేవిధంగా గౌరవ D R S T R S party B R S party గౌరవ డివిజన్ ఇన్ఛార్జ్ల సమావేశంలో మరి చాలా విషయాలు పార్టీని బోడుప్పల్లో బలోపేతం చేయడంతో పాటు వచ్చే నెల పదమూడు తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే ప్రణాళికలు చేసుకొని ముందుకు పోతుందో, పోవాల్సిన అవసరం ఉందో దానిపైన సుదీర్ఘంగా తొమ్మిది గంటల నుంచి చర్చించడం జరిగింది. అందుకు మరి కార్యక్రమానికి వచ్చినటువంటి వచ్చి ఇప్పుడే బయటకు వెళ్ళినటువంటి కార్పొరేటర్లకు, పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిన్ననే మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగి లక్ష్మారెడ్డి గారు నియోజకవర్గం నుంచి వేలాది మంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి వేలాది మంది పాల్గొనగా మరి కేటీఆర్ గారి నాయకత్వంలో నిన్న నామినేషన్ వేయడం జరిగింది. ఆ నిన్న జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి విజయం ఖాయమైందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను పత్రికాముఖంగా మరి యావత్ తెలంగాణ ప్రజలకు కానీ మా పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు కానీ తెలియజేస్తా ఉన్నాను. స్వచ్ఛందంగా మరి తీవ్రమైన ఎండ ఉన్నా స్వచ్ఛందంగా వేలాదిగా మరి కార్యకర్తలు తరలి వచ్చి మరి ఆ నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. ఆ జయప్రదం చేసినటువంటి మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మరి నాయకులకు కానీ అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు అందరికీ తెలుసు, సుమారు నాలుగున్నర ఐదు మాసాలు అవుతుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి.
మరి వాళ్ళ అధికారం చేపట్టగానే మరి డిసెంబర్ మూడు తారీఖు రిజల్ట్ వస్తే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలుపై మొదటి సంతకం పెడతామని చెప్పి ఆ రోజు ఎన్నికల టైంలో వాళ్ళు ప్రజలకు హామీ ఇచ్చిండ్రు. మరి వారు అనుకున్నట్టే గవర్నమెంట్ వచ్చింది. మూడు తారీఖు, ఏడు తారీఖు, తొమ్మిది తారీఖు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ప్రభుత్వం ఏర్పడ్డది. బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఇప్పుడే బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ గౌరవ కార్పొరేటర్లు, గౌరవ బీఆర్ఎస్ పార్టీ డివిజన్